దేవుడు ప్రతిసారి మనుషుల దగ్గరికి డైరెక్ట్గా వస్తే వాళ్ళని చంపేస్తాను అన్న ఉద్దేశంతో దేవుడు మధ్యవర్తిని వాడుకుంటున్నాడు, ప్రవక్తలను వాడుకున్నాడు. అందుకని హెబ్రీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 1వ వచనంలో మనం చూస్తే, పూర్వకాలమందు నానా సమయములలో నానా విధములుగా మన పితరులతో ప్రవక్తల ద్వారా మాట్లాడిన దేవుడు ఈ దినములంతమందు కుమారుని ద్వారా మాట్లాడుచుండెను అని బైబిల్ చెప్తుంది. అంటే దేవుడు ప్రతిసారి మానవుడు పాపం చేసిన ప్రతిసారి దేవుడు ఏం చేస్తూ ఉన్నాడంటే, ఆ పాపం తర్వాత దేవుడు డైరెక్ట్గా మాట్లాడలేకపోతున్నాడు. ఎందుకంటే దేవుని పరిశుద్ధత ముందర పాపం అన్నటువంటిది దహించి వేయబడుతుంది. పాపం అనేటువంటిది ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఆ వ్యక్తి సైతము దహించి వేయబడతాడు, శిక్షింపబడతాడు. కనుక దేవుడు డైరెక్ట్గా మనుషుల దగ్గరికి రావడానికి దేవుడు ఇష్టపడట్లేదు. ఎవరినో ఒకరిని ఆయన మధ్యవర్తిగా ఎన్నుకొని ఆయన మనుషులతో మాట్లాడుతున్నాడు. చివరిగా ఆయననే మనిషిగా వచ్చి ఈ భూమి మీద ఉన్న మనుషులందరూ దేవునితో సమాధానం కలిగి ఉండునట్లు శిక్షను ఈ భూమి మీద అనుభవించాడు. అందుకని ఈరోజు మనం ఆయన దగ్గరికి పరిశుద్ధులముగా నీతిమంతులుగా రాగలుగుతున్నాం. కానీ నువ్వు సినిమాలు చూసి లేకపోతే ఏదో చేసి నేను అపవిత్రునయ్యాను, నేను పాపినయ్యాను అని మరలా నువ్వు ఫీల్ అయిపోయి మరలా నీ ఓన్ ధర్మశాస్త్రం నువ్వు పెట్టుకొని దేవునికి దూరం అవుతావండి. అది చేయడమే తప్పు. అది చేయడమే తప్పు. తప్పు చేస్తే నువ్వు తప్పు చేసావని ఒప్పుకోకుండా, ఒప్పుకొని విడిచిపెట్టకుండా దేవునికే నువ్వు దూరం అవడం ఇంకా భయంకరమైన తప్పు. నువ్వు ఏదైనా చేస్తే పశ్చాత్తాపంతో దేవుని దగ్గరకు వచ్చి నేను చేశాను ప్రభా, ఇంకా చెయ్యను, నీ రక్తంలో నన్ను కడుగు అనే విధానంలో నీవు కలిగి ఉండాలి తప్ప, నువ్వు చేసిందే తప్పు, మళ్ళా ఆ తప్పుకు ఇంకొక తప్పు ఏం చేపిస్తుంది అంటే సైతాను, నువ్వు దేవునికి పనికిరావు, దేవుడు నిన్ను శిక్షిస్తాడు. దేవుడు నిన్ను రక్షించాడు, శిక్షించాడు కాదు. దేవుడు నిన్ను రక్షించాడు. నిన్ను రక్షించడానికి ఆయననే ఈ భూమి మీదకి వచ్చాడు. అంత శక్తివంతంగా నిన్ను రక్షించాడు, మరలా నిన్ను శిక్షించడానికి కాదు. కానీ నీ విశ్వాసము దేవుడు మరలా నిన్ను శిక్షిస్తాడేమో అన్నటువంటి విశ్వాసంతో నువ్వు దేవునికి దూరం అయితే అది సైతాను క్రియ తప్ప మరొకటి కాదు. నువ్వు ఏ పరిస్థితుల్లో కూడా దేవుని సన్నిధికి రావడానికి నువ్వు అభ్యంతరపడకూడదు. నువ్వు అభ్యంతర పడుతున్నావు అంటేనే అక్కడ దురాత్మ పనిచేస్తుందని అర్థము. యేసుక్రీస్తు నీ కొరకు రక్షకుడుగా భూమి మీదకి వచ్చి రక్షణ కార్యం జరిగించి నిన్ను దైవత్వం యొక్క సర్వ పరిపూర్ణతలోకి నిన్ను తీసుకొని వచ్చాడు. రావడం కొరకు యేసుక్రీస్తు భూమి మీదకి శరీరధారిగా వచ్చి ఉన్నాడు. నీవు దైవిక విశ్వాసము కలిగిన వ్యక్తిగా నీవు నీ క్రైస్తవ జీవితాన్ని జీవించాలని. దేవుడు నువ్వు ఏం చేసినా నిన్ను వదిలిపెట్టలేదు. నీ కొరకే ఆయన రక్షకుడుగా మారాడు. నువ్వు ఈరోజు ఏదో చేయటం వలన మరలా ఆయన నిన్ను విడిచిపెడతాడు, నిన్ను శిక్షిస్తాడు అన్న భయంలో నువ్వు ఫిక్స్ అయిపోయి ఇంక ఇంతే నేను అన్నట్టుగా నువ్వు దేవునికి దూరం అవ్వద్దు. నీ ద్వారా ఏదైనా తప్పు జరిగితే, నీ ద్వారా ఏ పాపమైనా జరిగితే, నీ ద్వారా ఏదైనా లోపం జరిగితే దాన్ని దేవుని సన్నిధికి వచ్చి ఒప్పుకో. ప్రభా, నీ రక్తంలో నన్ను కడుగు, ఇంకా నేను చేయను అను. అంతే. అంతకు మించి నువ్వు 30 రోజులు ఉపవాసం ఉండి నీ పాపాన్ని ఒప్పుకోవాల్సిన అవసరం లేదు. నువ్వు 30 రోజులు ఉపవాసం ఉండి బైబిల్ చదువుకో. 30 రోజులు ఉపవాసం ఉండి ప్రభును స్తుతించు, ఘనపరచు, హెచ్చించు. కానీ 30 రోజులు ఉపవాసం ఉండి నన్ను క్షమించు, నన్ను క్షమించు, నన్ను క్షమించు, నేను పాపిని, నేను పాపిని, నేను పాపిని, ఇటువంటి దాని కొరకు నువ్వు ఉపవాసాలు ఉండాల్సిన అవసరం లేదు. ఒక్క మాటతో ఆయన సృష్టించేశాడు. నువ్వు కూడా విశ్వాసం కలిగి ఉండాలి. ఒక్క మాటతో నువ్వు క్షమించబడతావు ఈరోజు. ఒక మాట ప్రభు నన్ను క్షమించు అనడంతోనే నీకు క్షమాపణ దొరికిపోతుంది దేవుని యొద్ద. ఎందుకంటే శాశ్వతమైన సమాధానమును ఆయన నీతో కలిగి ఉన్నాడు. హల్లెలూయా. నువ్వు ఏ దుఃఖమైనా, ఏ వ్యాధైనా, ఏ రోగమైనా దాన్ని నమ్మకుండా దేవునిలో నీకు ఇవ్వబడినటువంటి సమృద్ధి జీవాన్ని, ఆయన సన్నిధికి నువ్వు నివాస స్థానానివి, ఆయన కార్యాలు నువ్వు అభివృద్ధి చేసుకొని వాటిలో జీవించడానికి ఉన్నావు. ఈ విశ్వాసంతో నీవు నీ క్రైస్తవ జీవితాన్ని జీవించినట్లు, విశ్వాసంతో జీవించినట్లు, దైవిక విశ్వాసంతో జీవించినట్లు యేసుక్రీస్తు నీ కొరకు ఈ భూమి మీదకి శరీరధారిగా వచ్చి ఉన్నాడు. హల్లెలూయా. నువ్వు నమ్మితే దేవుని మహిమను చూస్తావు. నువ్వు ఏది పడితే అది నమ్మితే దేవుని మహిమను చూడవు. నువ్వు దేవుని మహిమను, దేవుని శక్తిని, దేవుని ప్రభావాన్ని, దేవుని ప్రణాళికలను, దేవుని ఉద్దేశాలను ఆయన నమ్మితే ఆయన మహిమను చూస్తావు. కనుక నువ్వు ఆయన కార్యములను నమ్మి, ఆయన కార్యములను విశ్వసించి, ఆయన కార్యములో కొనసాగునట్లుగా యేసుక్రీస్తు ఈ భూమి మీదకి శరీరధారిగా నీ కొరకు వచ్చి ఉన్నాడు. హల్లెలూయా.